ప్రశ్న: నాలుగు వేల నుండి ఏ కనిష్ట సంఖ్యను తీసివేసినా పరిపూర్ణ వర్గం అగును? జవాబు: ఈ ప్రశ్నలో నాలుగు వేల నుండి ఏ కనిష్ట సంఖ్యను తీసివేస్తే పరిపూర్ణ వర్గం అవుతుంది అని అడిగారు. ఇప్పుడు ఈ నాలుగు వేలకి వర్గమూలం కనుక్కుందాం. అది భాగహార పద్ధతి ప్రకారం చేద్దాము. ఒకటి స్క్వేర్ అంటే దాని విలువ ఒకటి, రెండు స్క్వేర్ అంటే దాని విలువ నాలుగు, మూడు స్క్వేర్ అంటే దాని విలువ తొమ్మిది, నాలుగు స్క్వేర్ అంటే దాని విలువ పదహారు, ఐదు స్క్వేర్ అంటే దాని విలువ ఐదు ఇంటూ ఐదు అంటే ఇరవై ఐదు, ఆరు స్క్వేర్ అంటే దాని విలువ ఆరు ఇంటూ ఆరు అంటే ముప్పై ఆరు, ఏడు స్క్వేర్ అంటే దాని విలువ ఏడు ఇంటూ ఏడు అంటే నలభై తొమ్మిది. ముందు మనం ఈ మొదటి రెండు డిజిట్స్ తీసుకుందాం. అదేంటి? నలభై. ఇప్పుడు ఈ నలభై కంటే ఇక్కడ ఏది తక్కువ ఉంది? ముప్పై ఆరు తక్కువ ఉంది. అంటే ఆరు పెట్టి డివైడ్ చేద్దాం. ఆరు ఆరుల ముప్పై ఆరు, నలభైలో నుంచి ముప్పై ఆరు పోతే నాలుగు, నాలుగు వందలు. ఇప్పుడు ఈ ఆరుని డబల్ చేసి రాద్దాము. అంటే ఆరు ఇంటూ రెండు పన్నెండు. పన్నెండు పక్కన ఎంత పెడితే అంత పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే ఇప్పుడు ఈ పన్నెండు పక్కన నాలుగు పెట్టామనుకోండి, నాలుగు పెట్టి మల్టిప్లై చేయాలి. నాలుగు నాలుగు పదహారు, నాలుగు రెళ్ళ ఎనిమిది, ఎనిమిది ఒకటి ప్లస్ ఒకటి తొమ్మిది, నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు వందల తొంభై ఆరు వచ్చింది. దీనికంటే ఎక్కువ వచ్చింది. అంటే మూడు పెట్టి మల్టిప్లై చేద్దాం. పన్నెండు పక్కన మూడు పెట్టాం, ఇంటూ మూడు చేస్తున్నాం. మూడు మూడుల తొమ్మిది, మూడు రెళ్ళ ఆరు, మూడు ఒకట్ల మూడు, దీనికన్నా తక్కువ వచ్చింది. అంటే మూడు పెట్టాం, మూడు పెట్టి మల్టిప్లై చేసాం, మూడు వందల అరవై తొమ్మిది వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ నాలుగు వందల కన్నా తక్కువ వచ్చేలా ఎందుకు రాసాము అంటే ప్రశ్నలో నాలుగు వేల నుంచి ఎంత తీసివేస్తే పరిపూర్ణ వర్గం అవుతుంది అని అడిగారు. అందుకని ఇక్కడ తక్కువ వచ్చేలా రాసాం. ఇప్పుడు ఈ నాలుగు వందల నుంచి మూడు వందల అరవై తొమ్మిది తీసివేస్తే మనకు ఎంత వస్తుందంటే ముప్పై ఒకటి వస్తుంది. ఈ ముప్పై ఒకటి రిమైండర్ వచ్చింది. అంటే ఇప్పుడు ఈ నాలుగు వేలలో నుంచి ముప్పై ఒకటిని తీసివేస్తే పరిపూర్ణ వర్గం వస్తుంది అని అర్థం. నాలుగు వేలు మైనస్ ముప్పై ఒకటి అంటే మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఇది అరవై మూడు ఇంటూ అరవై మూడు దీని విలువ. ఇది పరిపూర్ణ వర్గం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఒక తోటమాలి ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మొక్కలను చతురస్రాకారంలో కొన్ని వరుసల్లో నాటాడు. నాటిన తరువాత ఎనిమిది మొక్కలు మిగిలిన ప్రతి వరుసలో నాటిన మొక్కలు ఎన్ని? జవాబు: ఈ ప్రశ్నలో మొత్తం మొక్కల సంఖ్య ఎంత? ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది is equal to ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది. ప్రశ్నలో నాటిన తర్వాత ఎనిమిది మొక్కలు మిగిలిపోయాయి అని ఇచ్చారు. మిగిలిన మొక్కల సంఖ్య ఎంత అవుతుంది? Is equal to ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మైనస్ ఎనిమిది. ఎనిమిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది మైనస్ ఎనిమిది అంటే దాని విలువ ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒకటి. ఇవి మిగిలిన మొక్కల సంఖ్య. ఇప్పుడు మనం ఈ ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒక్క మొక్కలను తోటమాలి ఒక్కో వరుసలో ఎన్ని మొక్కలు నాటాడో కనుక్కోవాలి. దానికోసం ఈ ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒకటికి వర్గమూలం కనుక్కుందాం. అది భాగహార పద్ధతి ప్రకారం చేద్దాము. ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒకటి ఐదు స్క్వేర్ అంటే దాని విలువ ఇరవై ఐదు, ఆరు స్క్వేర్ అంటే దాని విలువ ముప్పై ఆరు, ఏడు స్క్వేర్ అంటే దాని విలువ ఏడు ఇంటూ ఏడు అంటే నలభై తొమ్మిది, ఎనిమిది స్క్వేర్ అంటే దాని విలువ ఎనిమిది ఇంటూ ఎనిమిది అంటే అరవై నాలుగు, తొమ్మిది స్క్వేర్ అంటే దాని విలువ తొమ్మిది ఇంటూ తొమ్మిది అంటే ఎనభై ఒకటి, పది స్క్వేర్ అంటే దాని విలువ పది ఇంటూ పది అంటే వంద. ఇప్పుడు ఇక్కడ మొదటి రెండు డిజిట్స్ తీసుకుందాం. అవేంటి? ఎనభై రెండు. ఈ ఎనభై రెండు కంటే ఇక్కడ ఏది తక్కువ ఉంది? ఎనభై ఒకటి తక్కువ ఉంది. అంటే తొమ్మిది పెట్టి డివైడ్ చేద్దాము. తొమ్మిది తొమ్మిదిల ఎనభై ఒకటి, ఎనభై రెండులో నుంచి ఎనభై ఒకటి పోతే ఒకటి, నూట ఎనభై ఒకటి. ఇప్పుడు ఈ తొమ్మిదిని డబల్ చేసి రాసుకుందాం. అంటే తొమ్మిది ఇంటూ రెండు చేద్దాం, పద్దెనిమిది వస్తుంది. ఇప్పుడు ఈ పద్దెనిమిది పక్కన ఎంత నెంబర్ పెడితే అంత నెంబర్ పెట్టి మల్టిప్లై చేయాలి. ఇప్పుడు ఈ పద్దెనిమిది పక్కన ఒకటి పెట్టామనుకోండి, ఒకటి పెట్టి మల్టిప్లై చేయాలి. నూట ఎనభై ఒకటి ఇంటూ ఒకటి అంటే దాని విలువ నూట ఎనభై ఒకటి ఇక్కడ వచ్చింది. అంటే ఇక్కడ ఒకటి పెట్టాం, ఒకటి పెట్టి మల్టిప్లై చేసాం, నూట ఎనభై ఒకటి, రిమైండర్ సున్నా వచ్చింది. అంటే ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఒకటికి వర్గమూలం తొంభై ఒకటి అనమాట. అంటే ఒక్కో వరుసలో తొంభై ఒక్క మొక్కలు ఉన్నాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.